అంటే గంజి తాగినోడు గింజ గంజిని మరిచిపోతున్నాడు అని చెప్తున్నాడు గంజి తాగి అన్నం తాగి పెద్దగా అయినోడు గింజలు ఎక్కినా గంజి అన్నం తాగినా అని మర్చిపోతున్నాడు అది సమస్య దేశానికి రాష్ట్రానికి ఇదైనా పోతే నిర్మలకి చెప్పిన మాట ఇది అని అంటూ నేను బంజికి బెంజి బెంజికి కనెక్ట్ గాను గంజికే కనెక్ట్ అయి ఉంటాయని చెప్పాను మొత్తం చర్చ వచ్చింది నిర్మల విషయం వచ్చింది ఇవే ఇవన్నీ జరుగుతున్నాయి కదా ఇవన్నీ జరుగుతుంటే చర్చ వచ్చిందన్నమాట గంజి గంజి తాగేటోళ్ళు ఇమ్మండి ఉంటుందో కదా అంటే అలిష్టం పొందండి అలిష్టం అది గంజి తాగేటోళ్ళు ఇమ్మండి ఏమి అంటే గంజి తాగేటోళ్ళు గంజి తాగిన వాళ్ళు బింజి ఎక్కుతున్నారు ఎక్కుతున్నారు కానీ గంజి తాగింది మరిచిపోతున్నారు నేను బెంజ్ ఎక్కలేను బెంజ్ కావాలంటే ఎక్కుతా నేను బెంజ్ ఎక్కపోతే కాదు గంజి దాగటో మర్చిపోను అదే నా వాళ్లకు నాకున్న తేడా అని చెప్పేసి